Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంకా ఇక్కడ మదనపల్లి మార్కెట్లో అయితే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ఈరోజు ధర చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ అన్ క్వాలిటీలు అన్నీ తీసేస్తే ఆరు వందల రూపాయల నుంచి పన్నెండు వందల నలభై రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళడం జరుగుతుంది. Six hundred rupees to twelve hundred forty rupees దాకా అయితే వెళ్ళటం జరుగుతుంది టాప్ ధర అనేది. ఎక్కువగా టాప్ ధరలు అయితే ప్రతి ఒక్క లాటు వెయ్యి యాభై, పదకొండు వందలు, పదకొండు వందల యాభై ఈ ధరలు అనేది ప్రతి ఒక్క లాటు క్వాలిటీ ఉండి బాగా ఆఫ్ కలర్ ఉన్న కాయలు అన్నిట్లకు మాత్రం వెయ్యి యాభై, పదకొండు వందలు, పదకొండు వందల యాభై ధర అయితే పలుకుతుంది. నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు ఒక రెండు వందల రూపాయల దాకా అయితే ధర అనేది పెరిగింది మదనపల్లి మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూ ఫాలో అవ్వండి. Thank you for watching.